కేల సందేహం పాతులకై జీవితులకై పండితులు దుఃఖితుల దురా నీకు కలదధికారం లేదు కర్మ ఫలమునందు కాన కర్మలు విలువరాదు పుట్టినందుకు చావు తప్పదు గిట్టినప్పుడు పుటక తప్పదు పరిహరిం పగలే నిదానికి పరితపికు పద ఆత్మ ఆత్మసత్యము అది అచింత్యము అది అగమ్యము చీల్ చలే సాల్చలే నిది చిరంతనమది సల్వగతమది చంపి డివాడవు నివా చంపి డివాడవారా వాడను నేనే ఎన్నడు ధర్మము తరుగును ఎప్పుడు అధర్మము పెరుగును అప్పుడు సృష్టించుకుందు అర్జునా দুুল শিক্ষি চুটক শিষ্ঠ রক্ষি চুটক সদ্ধর্ম স্থপন কই সমুগ মু అన్ని ధర్మములు చిల్చి నన్నే సర్వ పాప విమోచనము జరిపి మోక్షము సంగను